మేషరాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా శ్రీ కాళికామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, ఇంకా నమ్మిన వారి గురించి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారిలో ధైర్యం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడడానికి ఇష్టపడరు. తమ పనులన్నీ కూడా తాము ఎంతో చకచకా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారు. అలానే మేషరాశి వారు ఏ పని చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేయాలనుకుంటారు. ఆ పనికి ఎవరైనా వంకలు పెడితే అస్సలు తట్టుకోలేరు. ఈ రాశి వారిలో దూకుడు స్వభావం అధికంగా కనిపిస్తుంది. బగబగా మండే అగ్నితత్వం కాబట్టి కోపం అనేది అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా తరచూ కోప్పడిపోతూ ఉంటారు. అయితే ఈ రాశివారు తన కోపంలో ఎంతగానో ఇష్టపడే వ్యక్తుల్ని దూరం చేసుకొని కూడా బాధపడిన పరిస్థితులు కూడా జీవితంలో ఉన్నాయి. మేషరాశి చరరాశి కాబట్టి ఆలోచనల విషయంలో స్థిరత్వం అనేది కనిపించదు. ఊగిసలాడే మనస్తత్వం అనేది ఉంటుంది. ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. అలానే కొన్ని సందర్భాల్లో వితండవాదం చేస్తూ ఉంటారు. తాను చేసిందే కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తనని తాను నమ్ముకోవడం వల్ల అన్ని వీటిలో కూడా విజయాన్నే పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా ముఖ్యంగా స్త్రీల వలన మీకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలు మీరు చెయ్యనటువంటి తప్పులకు కూడా మిమ్మల్ని నిందించే అవకాశం ఉంది. అలానే వ్యాపారంలో మీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే సాధించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రయత్నాల్లో మాత్రం కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. మీరు ఓర్పుతో ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో నిపుణుల సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు అధికంగా తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
ఇతరుల మీద పోటీ కానీ లేదా ఒకరి మీద కోపంతో కానీ మీరు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మరింత ఇబ్బందుల్లోకి పడే అవకాశం ఉంది. అలానే కొంతమంది స్త్రీలు మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని తప్పుడు మార్గాల్లో నడిపించే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు ఈ మాసంలో ఎంతో ఒత్తిడిని అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు కష్టపడి చదివినట్లయితేనే అనుకున్న టార్గెట్లు అయితే రీచ్ అవుతారు. అలానే విద్య పరంగా కొన్ని శుభవార్తలు అయితే వింటారు. మీకు కొన్ని అద్భుతమైన అవకాశాలు అయితే జీవితంలో లభించబోతున్నాయి. ఈ విషయాల్లో మాత్రం మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. వచ్చిన అవకాశం చిన్నదో పెద్దదో దాన్ని సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళండి. సమయాన్ని వృధా చేయకండి. మిమ్మల్ని మీరు నమ్ముకున్నట్లయితే మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారికి ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో కానీ కెరియర్ పరంగా కానీ అనుకున్న విధంగా మార్పులు కనిపిస్తున్నాయి. కెరియర్ విషయంలో ఒక అడుగు ముందుకు వేయడానికి నిర్ణయం తీసుకుంటారు. అయితే ఈ నిర్ణయాల విషయంలో మాత్రం కొంచెం గందరగోళం ఉంటుంది. కానీ భయపడకండి. చివరిలో మీరు అనుకున్న విధంగా ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఖర్చులు అనేవి నియంత్రించుకుంటారు. మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. దీనివల్ల పొదుపు అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. అనవసర ఖర్చుల విషయంలో చాలా వరకు మీకు పొదుపు అనేది పెరగటం వల్ల ఆర్థికంగా ఎదురయ్యే ఒడిదుడుకులన్నింటినీ కూడా ఎంతో తెలివిగా అడ్డుకుంటారు. అలానే ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొంచెం సామరస్యంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగ పరంగా నక్కతోక తొక్కినంత అదృష్టాన్ని అయితే మీరు పొందబోతున్నారు. అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు అనేవి ఏర్పడటం వల్ల మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఎంతగా ఒక వ్యక్తిని ఇష్టపడతారో ఒక్కసారి వారి మీద కోపం వచ్చినట్లయితే వారితో ఏదైనా మనస్పర్ధ వస్తే ఆ వ్యక్తితో అస్సలు మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. ఈ వ్యక్తిత్వాన్ని మీరు మార్చుకోండి. కొన్ని సందర్భాల్లో మీరు కూడా చిన్న చిన్న విషయాలు చూసి చూడనట్టు ఉండటం మంచిది. ప్రతి దాన్ని కూడా సాగేంత వరకు లాగదీసినట్లయితే మీరే ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ విషయంలో మాత్రం వీరు కొంచెం నిరుత్సాహమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ అభివృద్ధిని చూసి ఓర్వలేకపోవడం, లేకపోతే మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుగోలు చేసినా పైకి ఏదో నవ్వుతూ మాట్లాడినప్పటికీ కూడా దాన్ని చూసి కూడా ఓర్వలేకపోతూ ఉంటారు. ఇలా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు అనేవారు చాలా తక్కువగా ఉంటారు. అయితే కుటుంబ సభ్యులే మీకు సహకారంగా లేకపోవడం, లేకపోతే మీకు వ్యతిరేకంగా మాట్లాడటం ఏవైతే ఉందో ఇది మీకు కొంచెం బాధను కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే స్నేహితుల విషయంలో మాత్రం మీకు ఎప్పుడూ ఆనందం అనేది ఉంటుంది. స్నేహితులు నిరంతరం కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకువెళ్తారు. ఆర్థిక పరంగా కానీ ఏదైనా సలహాలు ఇచ్చే విషయంలో కానీ స్నేహితులు ఒక అడుగు ముందే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి స్నేహితుల ద్వారానే అధిక ఆనందాన్ని పొందుతారు. అయితే మేషరాశి వారికి బలం, బలహీనత రెండు కూడా వీరి యొక్క తల్లిదండ్రులుగానే చెప్పుకోవచ్చు.
ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ మాసం అంతా చాలా జాగ్రత్తగా ఉండండి. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి అస్సలు వెళ్ళవద్దు. అలానే ఆరోగ్య విషయంలోని, తిండి విషయంలోని, నిద్ర విషయంలోని చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సమయానికి నిద్రాహారం లేకపోయే సమస్య మాత్రం మిమ్మల్ని కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయస్తులు అనుకున్న విధంగా ఫలితాలు పొందుతారు. రాజకీయ పరంగా చాలా వరకు కూడా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఎవరైతే గతంలో మిమ్మల్ని విమర్శించి మీరు తీసుకున్న నిర్ణయాలు చిన్నజేసి మాట్లాడి ఉంటారో అటువంటి వారే ఈ సమయంలో మీ నిర్ణయాలకు వచ్చినటువంటి ఫలితాలు చూసి ఆశ్చర్యపోక తప్పదు. ప్రత్యర్థులందరికీ కూడా ఒక గట్టి గుణపాఠాన్ని అయితే మీరు నేర్పిస్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా వరకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా విజయం అనేది మీ వెంట ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు ఎవరైతే కొత్త ప్రాజెక్టులు చేపడుతూ ఉన్నారో వాటి విషయంలో అగ్రిమెంట్ల పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో వంశ పారంపర్య స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నిర్ణయాలన్నీ కూడా చాలా త్వరగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో ఒక స్త్రీతో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ మాత్రం ప్రతి విషయంలో మీ వెనకాల ఉన్నట్టు నటిస్తూ మీకు తప్పుడు సలహాలు ఇచ్చి మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈమె మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతూ ఉంటుంది. ఇలాంటి స్త్రీలతో కనుక జాగ్రత్తగా లేనట్లయితే మీరు చెయ్యని తప్పులకు నిందలు మోయటం, లేకపోతే భారీ ప్రమాదాలు చూసే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో కూడా నష్టం అనేది ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ స్త్రీకి వీలైనంత వరకు కూడా మీరు ఎక్కువగా చనువు అయితే ఇవ్వవద్దు. మేషరాశి వారు అమ్మవారిని ఆరాధించుకోవడం, అలానే దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.